చాలా రోజులైంది కదా అప్డేట్ ఇచ్చి. ఈ రోజు నుంచి కంటిన్యూస్గా 2 అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తానండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. మోడ్రెన్ కపుల్ పార్ట్ 23. లారా అక్కీని అలానే కోపంగా చూస్తుంటుంది. అక్కీకి ఏం చేయాలో అర్థం అవ్వక అలానే చూస్తాడు. బయటకు వెళ్దామా? వద్దు. వెళ్తే లారా నా గురించి మహాకి చెప్పింది అనుకో, మహా తనతో పెళ్లి విషయం చెప్తే లారా నన్ను బతకనివ్వదు, ఇక్కడే గోయి తీసి పాతేస్తుంది అనుకుంటూ లారా వైపు భయంగా చూస్తాడు అక్కి. ఇద్దరూ ఒకరిని ఒకరు గమనించుకోవడం చూసిన మహా, వీళ్ళేంటి ఇలా చూసుకుంటున్నారు? అక్కి ఈ అమ్మాయిని కూడా ఎలా లైన్లో పెట్టాలో అని స్కెచ్ వేస్తున్నాడేమో. అమ్మో, అలా చేస్తే అంకుల్ ముందు నా పరువు మొత్తం స్వాహ. ఎలా అయినా వీళ్ళిద్దరి చూపులు మార్చాలి అనుకుంటూ thank you లారా అంటుంది మహా. మహా వైపు చూస్తాడు అక్కి. ఇప్పుడు దేనికి thanks చెప్తుంది ఈ పిల్ల? It's okay మహా, అంకుల్కి మాట ఇచ్చాను హెల్ప్ చేస్తాను అని, ఇందులో ఏముంది అంటుంది లారా. హెల్ప్ అంకుల్ అంటుంది ఏంటి అంటే నా కోసం రాలేదు అన్నమాట అనుకుంటూ అక్కి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటాడు. లారా, నువ్వు వచ్చిన పని పూర్తిగా కంప్లీట్ అయ్యిందా అని అడిగింది మహా. ఆల్మోస్ట్ డన్ మహా అంటుంది లారా. అవును, ఇప్పటికైనా చెప్తావా లారా, నువ్వు దేనికోసం వచ్చావో ఇండియాకి? నేను ఒక పర్సన్ని వెతకడానికి వచ్చాను. ఆ మాట వినగానే అక్కి ఫేస్ మార్చేస్తాడు. వెంటనే అంటే నా కోసమే వచ్చింది అయితే, దొరికాడా అతను అంటుంది మహా. హా దొరికాడు అంది లారా. అప్పుడే కనిపెట్టేశావా? కానీ ఎలా అంది. అతని అడ్రస్ తెలుసుకుని వచ్చాను మహా నేను ఇండియాకి. అతని ఊరిలో ఎంక్వైరీ చేయిస్తే అతను సిటీలోనే ఉన్నాడు అని తెలిసింది. నేనే వాళ్ళ ఫ్యామిలీ దగ్గరకు వెళ్ళి అతని నెంబర్ కనుక్కొని మాట్లాడదాం అనుకున్నా. ఈలోపే అతను నాకు ఎదురయ్యాడు. ఓహో, కాల్ చేసి అడిగే పని లేకుండా అతనే నీకు ఎదురుపడ్డాడు అన్నమాట అంది మహా. ఎస్ అని నవ్వుతూ అతను ఎవరో తెలుసా మహా అంటూ అక్కి వైపు చూస్తుంది లారా. నువ్వు చెప్తే తెలుసుకుంటాను అంటుంది మహా. అక్కి లారా వైపు చూసి వద్దు అన్నట్టు సైగ చేస్తాడు. అక్కి అలా సైగ చేయడం చూసిన లారా ఎందుకు చెప్పొద్దు అంటున్నాడు అని ఆలోచిస్తుంది. లారా ఎక్స్ప్రెషన్స్ అర్థమవ్వని అక్కి ప్లీజ్ ప్లీజ్ చెప్పకు అని కళ్ళతోనే బతిమలాడుతూ ఉంటాడు. అక్కి పెద్ద ప్లే బాయ్ మహా. మహా దగ్గర కూడా ఇలాంటి వేషాలు వేశాడా, అందుకే చెప్పొద్దు అంటున్నాడా? ఛీ, అలాంటిది ఏం కాదులే, మహాకి పెళ్ళి అయిపోయింది కదా, అలా చెయ్యడులే అనుకుంది లారా అక్కి గురించి. లారా చెప్పు ఎవరు అతను అంది మహా. ఇప్పుడు కాదులే మహా, డైరెక్ట్గా చూపిస్తాను. అమ్మయ్యా చెప్పలేదులే అనుకుంటూ మేడం నేను వెళ్ళనా అన్నాడు అక్కి. హా అంటూ మళ్ళీ ఆగి, హే ఆగు, నేను దేనికి పిలిచానో అడగకుండా వెళ్తావేంటి అంది మహా. సారీ మేడం, దేనికి పిలిచారు?
లారా ఉంది కాబట్టి ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నా, లేకపోతే ఇంత మర్యాద ఇచ్చేవాడిని కాదు అనుకుంటూ ఏం కావాలి మేడం అంటాడు అక్కి. ఫోన్ ఇవ్వు అంది మహా. అబ్బా, దీనికి ఇప్పుడే ఫోన్ కావాల్సి వచ్చిందా ఏంటి, నన్ను ఇరికించింది అనుకుంటూ ఫోన్ మహాకి ఇస్తాడు అక్కి. ఇంకా నువ్వు వెళ్ళొచ్చు అక్కి అంటుంది మహా. అలానే మేడం. అబ్బో ఏంటి ఎప్పుడూ సరే అని వెళ్ళిపోతాడుగా, ఆఫీస్ అయినా సరే రెస్పెక్ట్ ఇవ్వడు, ఈరోజు ఏంటో లారా వైపు చూస్తుంది. ఓహో ఇదా విషయం, మేమిద్దరం ఎలా ఉన్నా థర్డ్ పర్సన్ ముందు రెస్పెక్ట్ ఇస్తాడు అన్నమాట, not bad అనుకుంది అక్కి గురించి. మహా, నీకు అతని ఫోన్ ఎందుకు? లారాకి నిజం చెప్దామా? వద్దు, ఒకళ్ళకి చెప్పిన ఆఫీస్ అంతా మేమిద్దరం భార్యాభర్తలు అని తెలుస్తుంది. మనోడు మామూలు వేషాలు వేశాడా, అందరికీ తెలిస్తే ఇంకేమన్నా ఉందా, నన్ను చూస్తూ నవ్వుతారు, కామ్ అవడం బెటర్ అనుకుంటూ లారా, చెప్పాను కదా నా ఫోన్ పగిలింది అని, ఈవినింగ్ కొంటాను, ఏమైనా కాల్స్ వస్తాయేమో అని అతని ఫోన్లో నా సిమ్ వేశాను, అందుకే తీసుకున్నా అంది. మహా దగ్గర అక్కి ఫోన్ ఉంది అంటే అక్కి నెంబర్ ఎలా అయినా తీసుకోవాలి అనుకుంటూ మహా ఒక్కసారి అని ఆగిపోతుంది లారా. నో నో, పర్సనే డైరెక్ట్గా కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు ఎందుకు ఈ నెంబర్, అతన్నే డైరెక్ట్గా అడిగేస్తాను. ఏంటి ఒక్కసారి లారా అంది మహా. ఏం లేదు మహా, ఒకసారి ఏమైనా కాల్స్ వచ్చాయేమో చెక్ చేసుకో అంటున్నా. హహహ, ఏం రాలేదులే, నువ్వు చెప్పు, ఇంకేంటి, ఇండియా ఎలా ఉంది, ఏమన్నా ప్లేసెస్ చూసావా అంది. ఎక్కడ మహా, చూసావుగా బిజీగా ఉన్నా నేను వచ్చిన పని మీద. ఇప్పుడు ఓకే, ఇక నుండి నాకు కావాల్సిన అతను దొరికాడు కదా, అతనితో కలిసి అన్నీ చూస్తాను అంది. How sweet అంటుంది మహా. నువ్వు కూడా జాయిన్ అవ్వచ్చులే మహా అప్పుడు అంటుంది లారా. అయినా నువ్వెందుకు జాయిన్ అవుతావు, నీకు రొమాంటిక్ హస్బెండ్ ఉంటే అని నవ్వుతుంది. రాని సిగ్గు తెచ్చుకుంటూ హే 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 అదేం లేదులే అంటుంది మహా. నువ్వు అలానే అంటావు మహా, నేను చూశానుగా మీ హస్బెండ్ని ఎంత రొమాంటిక్ అనేది. చూశాను అంటుంది. మరి అక్కినేని గుర్తుపట్టలేదే, అంటే చీకట్లో కనిపించలేదా, అడుగుదాం ఏమంటుందో అనుకుంటూ ఆ రోజు నైటు నువ్వు మా హస్బెండ్ని చూడలేదా అంటుంది మహా లారాని. మహా, నువ్వు కావాలని అడుగుతున్నావు కదా, నీ సారీ బట్టి నువ్వు అని తెలిసింది నాకు. మీ ఇద్దరు ఫేసెస్ అంత దగ్గరగా ఉంటే నేనెలా చూస్తాను, అదీ కాక మళ్ళీ చీకటిగా కూడా ఉంది. హా అవునులే, చీకటిగా ఉందిగా అంటుంది మహా. ఓకే మహా, రేపు మార్నింగ్ నుండి ఆఫీస్కి వస్తాను, ఏ టైంకి రావాలి అని అడిగింది లారా. నువ్వు ఎంప్లాయ్ కాదుగా లారా, అంకుల్కి బాగా దగ్గర, నీకు టైమింగ్స్ లేవు, నువ్వు నీ ఇష్టం వచ్చినప్పుడు వచ్చే. నీకు నా క్యాబిన్ రెడీ చేయమంటావా లేదా నా రూమ్లో ఎగ్జిస్ట్ అవుతావా? నాకేం ప్రాబ్లం లేదు, నీతో పాటు ఇక్కడే ఉంటాను అంది లారా. ఓకే లారా అంది మహా. ఇంకా నేను కూడా వెళ్తాను Maha. Okay Lara, see you tomorrow అంది మహా. లారా నవ్వుతూ మహాకి బాయ్ చెప్పి వెళ్తుంది. మహా క్యాబిన్లో నుండి బయటకు వచ్చినప్పటి నుంచి కూడా అక్కి డోర్కి వేలాడుతూ వాళ్ళ మాటలు వినడానికి చూస్తున్నాడు. ఎంత ట్రై చేసినా ఏం వినిపించడం లేదు. అబ్బా షిట్ అనుకుంటూ ఇంకా వెళ్దాం అని చూస్తుంటే లారా డోర్ తీసుకుని వస్తుంది.
అక్కి లారాని చూసి ఫాస్ట్గా వెళ్తుంటే లారా అక్కీని చూస్తుంది. ఇన్ని రోజులు తప్పించుకున్నావు అక్కి, ఇప్పటి నుండి నీ వల్ల కాదు అంటూ మిస్టర్ అఖిల్ అని గట్టిగా అరుస్తుంది లారా. అందరూ అఖిల్ వైపు అలానే చూస్తారు. లారా కోపంగా అక్కీ వైపుకు వెళ్తుంది. ఆహా గాన్ అక్కి, ఈరోజు నీతో నీ పరువు అంతా గాన్. తన వైపు చూస్తున్న స్టాఫ్ని కళ్ళార్పకుండా అలానే చూస్తూ అనుకుంటూ ఉంటాడు అక్కి. అక్కినేని అందరూ అలానే చూస్తూ ఉంటే వాళ్ళందరినీ చూస్తూ ఇప్పటిదాకా మహా, ఇప్పుడు ఈ లారా టార్చర్, అమ్మా అమ్మ నన్ను ఎందుకు కన్నావే, కంటే కన్నావు, పెళ్ళి ఎందుకు చేశావమ్మా అని వాళ్ళ అమ్మని తిట్టుకుంటూ ఉన్నాడు మనసులో అక్కి. స్టాఫ్ అందరిని చూస్తూ he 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 అని నవ్వుతూ మీ పని చూసుకోండి అంటాడు అక్కి. ఏం చేసావురా అంత కోపంగా పిలుస్తుంది ఆ అమ్మాయి. ఫారినర్స్ని కూడా వదలవా అని నవ్వుతుంది గీతిక అక్కీని చూసి. అసలు నేను పడేదే వాళ్ళ వెనుక. ఓర్ని సిగ్గులేదే, ఎలా అనాలి అనిపిస్తుంది అలాంటి మాటలు అంది. నోటితో కానీ ముందు నీ పని చూసుకో అంటాడు అక్కి. నువ్వు దాన్ని గెలుగుతావు అంతేనా అంటుంది. లేదు ఇంకొంచెం సేపు ఉంటే నీ సంగతి చెప్తాను గీతిక అంటూ ఆ అమ్మాయి చేయి పట్టుకుంటాడు అక్కి. గీతిక అక్కి చేతిని విదిలించుకుంటూ దుర్మార్గుడా, సిగ్గుశరం నీకు దేవుడు పెట్టలేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలే కోపంలో ఊగిపోతున్న లారా అక్కి పిలిచినా రాకుండా అమ్మాయిలతో సోది పెట్టడం చూసి ఇంకా ఇంకా ఎక్కువ అవుతూ ఉంది కోపం. లారా వైపు చూస్తూ ఆహా నా జీవితానికి చివరి రోజులు వచ్చేసాయి అని తెలిసిపోయింది అనుకుంటూ లారా అంటాడు నెమ్మదిగా అక్కి. అక్కి నేను నీతో అర్జెంట్గా మాట్లాడాలి, టైం ఉందా, మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళాలా అంటుంది. లారా ప్లీజ్ అలా మాట్లాడకు, నా సిచ్యువేషన్ నీకు తెలియదు, నన్ను అర్థం చేసుకో, ఇది ఆఫీస్, ఇక్కడ వద్దు, ఈవినింగ్ ఆఫీస్ అయ్యాక నేనే నిన్ను కలుస్తాను, నువ్వు వెళ్ళు అనేదాకా కూడా నేను నీతోనే ఉంటాను, ప్లీజ్ ఇప్పటికి వదిలేయి, అందరూ చూడు ఇప్పటికే ఎలా చూస్తున్నారో అంటాడు అక్కి. పోయినసారి కూడా ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళావు అక్కి, ఇన్ని డేస్ పట్టింది నిన్ను చేరుకోవడానికి అంది లారా. లాస్ట్ టైం వేరు, ఇప్పుడు వేరు, నేను ఎక్కడ ఉన్నానో నీకు తెలుసు కదా లారా, ఇంకేంటి నేను ఇప్పటికిప్పుడు ఇక్కడి నుంచి పారిపోవడానికి కుదరదుగా, నీ ఫోన్ ఇవ్వు అంటాడు. లారా తన ఫోన్ని అన్లాక్ చేసి ఇస్తుంది అక్కీకి. అక్కీ తన నెంబర్కి మిస్డ్ కాల్ ఇస్తాడు. ఇదే నా నెంబర్, సేవ్ చేసుకో, నీ నెంబర్ నేను సేవ్ చేసుకుంటాను, ఆఫీస్ అవగానే నీకు కాల్ చేస్తా అంటాడు. నిన్ను నమ్మి ఇప్పటికి వెళ్ళిపోతున్నాను అక్కి, నువ్వు రాకపోతే లారా అంటే ఏంటో చూపిస్తాను అంటుంది. ప్లీజ్ బిలీవ్ మీ అంటాడు అక్కి. ఓకే అంటూ లారా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రే జాన్గా హెల్ప్ చేయరా అంటే కాల్ కట్ చేస్తావా, చెప్తాను, నేను అమెరికా రాకపోతానా నీ తాట తీయకపోతానా అని జాన్ని తిట్టుకుంటూ తన వర్క్ ప్లేస్కు వెళ్ళిపోతాడు అక్కి. లంచ్ టైంకి అక్కి క్యాంటీన్కి వెళ్తాడు. అక్కీని క్యాంటీన్లో చూడగానే అమ్మాయిలు అందరూ కూడా అక్కీని చుట్టుముట్టేస్తారు.
మహా కూడా లంచ్ తెచ్చుకోలేదు అని గీతికతో కలిపి క్యాంటీన్కి వస్తుంది. అందరూ గుంపుగా ఉండడం చూసి ఏమైంది అని ఇద్దరు డిస్కషన్ పెట్టుకుంటూ ఉంటారు. గీతిక, ఎవరన్నా కళ్ళు తిరిగి పడిపోయారంటావా, అందరూ అలా గుంపుగా ఉన్నారు అని అడుగుతుంది. ఏమో మేడం, పదండి వెళ్దాం అని వెళ్తుంటే ఏంటి అక్కి క్యాంటీన్లో ఉన్నాడా అనుకుంటూ మహా వాళ్ళని గుద్దుకుంటూ వెళ్తుంటే మహా కోపంగా మయూరి స్టాప్ అంటుంది. మయూరి వెనక్కి తిరిగి మహాని చూసి సారీ మేడం, చూసుకోకుండా తగిలాను, నన్ను క్షమించండి అంటుంది. అది తర్వాత ఎందుకు అంతలా పరిగెడుతున్నావు, ఏమైంది అని అడిగింది. మేడం అది అది అని గోళ్ళు కొరుక్కుంటుంది. ఓయ్ ఏమైంది, ఆ గోళ్ళు అలా గిల్లుకుంటున్నావు, చెయ్యి కొరుక్కుంటే రక్తం వస్తుంది, జాగ్రత్త అంటుంది మహా. మయూరి వెంటనే తన నోట్లో వేలును తీసేసి మేడం నేను అక్కి కోసం అంత తొందరపడుతున్నా. అక్కి కోసమా, ఏమైంది, ఏమైనా హెల్త్ ఇష్యూనా అని అడుగుతుంది మహా. అంతకన్నా ఎక్కువ మేడం అంటూ ఏడుస్తూ అటు చూడండి అంటూ గుంపుగా ఉన్న వైపు చూపిస్తుంది మయూరి. ఏముంది అక్కడ, అక్కియే ఉంది, అక్కియేనా ఉంది అని అడుగుతుంది. అవును మేడం, మన అక్కీనే. మన అక్కీనా, ఏదో తేడాగా ఉందే అని గీతిక ఎక్స్ప్రెషన్స్ మార్చుతుంది. మేడం మన అక్కి ఈరోజు ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి కూడా డల్గా ఉన్నాడు, ఏమైందో అక్కికి. ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరికీ ఎప్పుడూ నవ్వుతూ పలకరిస్తూ ఉండే అక్కి ఈరోజు ఎవరితో మాట్లాడకుండా ఉండేసరికి అందరూ బాధపడుతున్నారు అంటుంది మయూరి. మన స్టాఫ్ అందరికీ అక్కి క్యాంటీన్లో ఉన్నాడు అని తెలిసేసరికి అందరం అక్కి కోసం వచ్చాము, ఆఫీస్ టైంలో మీరు తిడతారని అక్కి కోసం ఇప్పుడు అందరూ వచ్చారు అంటూ కళ్ళు తుడుచుకొని మేడం నా అక్కీకి ఏమైందో చూస్తాను నేను కూడా అంటూ అక్కి దగ్గరకు స్పీడ్గా వెళ్తుంది మయూరి. మయూరి మాటలు విన్నాక మహాకి ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వక గీతికని చూస్తుంది. గీతిక కళ్ళు తుడుచుకుంటూ పాపం మేడం, మన అక్కి నిజంగా చాలా డల్గా ఉన్నాడు, నేను చూస్తున్నాను మార్నింగ్ నుండి అంటుంది. ఎప్పుడు అక్కి ఇలా అన్నాడు అలా అన్నాడు అని కంప్లైంట్ ఇచ్చే గీతిక ఈరోజు అక్కి కోసం ఏడవడం మహాకి ఆశ్చర్యం వేసింది. గీతిక, ఏంటి నువ్వు కూడా వాళ్ళలా ఎప్పుడూ అతన్ని ఏదో ఒకటి అంటావు ప్లే బాయ్ అని, ఎన్ని అన్నా అక్కి బాధపడుతూ డల్గా ఉంటే చూడలేకపోతున్నా మేడం అని వెళ్తాను అక్కినేని ఓదార్చడం కోసం అంటుంది. హే గీతిక ఆగు అని ఎంత పిలుస్తున్నా సరే వినిపించుకోదు గీతిక. వీళ్ళందరికీ అక్కి పిచ్చి పట్టింది, తిండి మానేసి పంచదార చుట్టూ చీమల్లా చేరారు అని ఇరిటేట్ అవుతూ వెళ్ళిపోతుంది కోపంగా మహా. అయ్యో నేను ఫుడ్ తినలేదు కదా అనుకుంటూ మళ్ళీ వెనక్కి వస్తుంది. ఎంత వద్దు అనుకున్నా తన చూపు అక్కే చుట్టూ ఉన్న లేడీస్ మీదనే ఉంటుంది. అసలు ఏం చేస్తున్నారు వాళ్ళు, నాకు పిచ్చి పట్టేలా ఉంది తెలుసుకోకపోతే అనుకుంటూ మహా కూడా వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. తన కోసం చుట్టుముట్టిన వాళ్ళని చూసి అక్కి స్మైల్ చేస్తాడు.
అక్కి ఇప్పుడు నవ్వావా? నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? వచ్చిన వాళ్ళందరినీ నవ్వుతూ పలకరించే నేను ఈరోజు మొహం మార్చుకున్నా, నువ్వు డల్గా ఉన్నావు అని తెగ ఫీల్ అవుతుంది అలా అని చెప్తూ మన రిసెప్షనిస్ట్ లీసా. అయినా అక్కి నువ్వు ఎప్పుడు మమ్మల్ని పొగుడుతూ ఉంటే ఆకాశంలో విహరిస్తున్న పక్షిలా మా గుండె కొట్టుకుంటూ ఉంటుంది. ఈరోజు అలాంటిది నువ్వు ఇలా ఉన్నావని సరిగ్గా వర్క్ కూడా చేయలేదు నేను అంటుంది ఇంకో అమ్మాయి అక్కీతో. నన్ను అమాయకురాలు అంటూ ఏడిపించే అక్కి ఈరోజు అమాయకంగా ఉంటే నాకు ఏదోలా అనిపించింది అంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటుంది మయూరి. అవును అక్కి, నన్ను కూడా ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు ఆఫీస్లో ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా. అలాంటిది నువ్వు ఈరోజు నేను నీకు డాష్ ఇచ్చినా సరే ఏమనలేదు అంటే నువ్వు ఎంత పెయిన్లో ఉన్నావో నాకు తెలుస్తుంది అంటుంది గీతిక కూడా. మహాతో పాటుగా అన్నీ వింటున్న కిషోర్ గీతిక అన్న మాటలకు కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తే మహా మీద చేయి వేసి నిలబడతాడు. మహా భుజం మీద బరువుగా అనిపించి పక్కకు తిరిగి చూస్తుంది. సారీ మేడం, కళ్ళు తిరిగినట్టు అనిపిస్తే సపోర్ట్ కోసం పట్టుకున్నాను అంటాడు కిషోర్ మహాతో. It's okay Kishore, వీళ్ళ మాటలు వింటే కళ్ళే కాదు ఒళ్ళంతా తిరిగినట్టు ఉంటుంది అంది మహా. కిషోర్ ఫేస్ బాగా డల్గా పెడతాడు. నువ్వెందుకు ఫేస్ అలా పెట్టావు? నీ చుట్టూ అమ్మాయిలు అలా పడడం లేదు అనా అంటుంది మహా. అదేం లేదు, నా పిల్ల కూడా వాడి వెనకాలే పడేసరికి అంటాడు. హహహ అని నవ్వుతుంది మహా. మేడం అలా నవ్వకండి మేడం, నేనే కాదు చాలామంది అక్కి బాధితులు ఉన్నారు చూడండి అంటాడు కిషోర్. మహా చుట్టూ చూస్తుంది. అబ్బాయిలు అందరూ కూడా అక్కీనే చూస్తుంటారు. కొంతమంది జెలస్గా చూస్తే ఇంకొంతమంది బాధగా చూస్తూ ఉంటారు. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ కూడా అక్కీ కోసం ఫీల్ అవుతున్నారు అని. మహాకి నవ్వు వస్తుంది వాళ్ళందరినీ చూస్తే. మహా నవ్వుతుంటే కిషోర్కి కోపం వచ్చి, మేడం మీరు మా బాధ అర్థం చేసుకుంటారు అని నేను అనుకుంటే నవ్వుతారా? నేనేం చేయను కిషోర్ అంటుంది మహా. వెళ్ళండి, వెళ్ళి వాళ్ళందరినీ అరవండి అంటూ మహాని ముందుకు తోస్తాడు కిషోర్. మహా కింద పడబోతూ నిలదొక్కుకొని, వామ్మో ఎంత ఫోర్స్గా నెట్టాడో, నాకు అర్థమవుతుంది మీ పెయిన్ అనుకుంటూ వాళ్ళందరినీ కోపంగా చూస్తుంది మహా. ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. ఇప్పుడు అక్కి చుట్టూ చేరిన అమ్మాయిలందరినీ మహా తిడుతుంది అంటారా? తిడితే వాళ్ళ రియాక్షన్ ఏంటి, మన అక్కి రియాక్షన్ ఏమై ఉంటుందో గెస్ చేసి కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తున్నాను. అండ్ నేను ఇన్ని రోజులు గ్యాప్ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, నేను లాస్ట్ మంత్ 17th or 18th నాకు సరిగ్గా గుర్తులేదు, ఎస్ రాక్షస ప్రేమ లాస్ట్ అప్డేట్ ఇచ్చే రోజునే నేను తమిళనాడు టూర్కి వెళ్ళానండి. అక్కడ టూర్కి వెళ్ళడం వల్ల 8 days tour అయ్యింది. దాని తర్వాత వచ్చిన దానికి ముందు రోజు కొంచెం షాపింగ్ అని ఇవన్నీ ఉండేసరికి నాకు కుదరలేదనమాట అప్డేట్స్ రెడీ చేసుకోవడానికి కూడా.
అండ్ ఇంకా టూర్ అంటే జర్నీ మీద జర్నీ కదా, సో 8 డేస్ కూడా నాకు కుదరలేదు. ఆ తర్వాత కూడా కొంచెం హెక్టిక్ వర్క్ అవ్వడం వల్ల నాకు దీనిలోకి అదే అప్డేట్స్ ఇచ్చే ధ్యాసలోకి అయితే నేను రాలేదు. సో ఆ తర్వాత కూడా ఏదో ఒక పనులు ఉండడం వల్ల ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది. ఇకనే ఇద్దాం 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 అనుకుంటూ అలానే ల్యాక్ చేసుకుంటూ వచ్చాను. బట్ ఈరోజు కన్ఫామ్గా ఇవ్వాలని నా మైండ్ని ప్రిపేర్ చేసుకొని ఇస్తున్నాను. అండ్ రాక్షస ప్రేమ స్టోరీని నేను త్వరగా కంప్లీట్ చేయడానికి కూడా కారణం అదేనండి. ట్రిప్కి వెళ్ళే లోపల మీకు ఆ స్టోరీని ఎండ్ ఇచ్చేసేయాలి, ఎండ్ పార్ట్ ఇచ్చేయాలి. ఎందుకంటే ఎండ్ పార్ట్ ఇవ్వకుండా నేను అలానే గ్యాప్ ఇచ్చేసి నేను ఒక 15 డేస్ తర్వాత అప్డేట్ ఇస్తే మీకు ఎలా ఉంటుంది, ఆ స్టోరీలో మీరు ఇన్వాల్వ్మెంట్ అవ్వలేరు. అండ్ ఈ లాస్ట్ అప్డేట్ ఇంకా రాలేదు అని ఎదురుచూపు కూడా ఉంటుంది. సో అందుకే మిమ్మల్ని అన్ని రోజులు నేను వెయిట్ చేయించడం ఇష్టం లేక నేను వెళ్ళే రోజు కూడా మీకు మార్నింగ్ ఆఫ్టర్నూన్ 3కి ఇటు సామాన్లు అన్నీ సర్దుకోవాల్సి వచ్చిన, లగేజ్ అంతా సర్దుకోవాల్సి వచ్చినా సరే దాన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి మీకోసం నేను జర్నీ ఉన్నా సరే అప్డేట్ రాసి వాయిస్ ఓవర్ ఇచ్చి మరి మీకు ఎండ్ అప్డేట్ అయితే ఇచ్చాను ఆ రోజు. అండ్ అలా రాక్షస ప్రేమ స్టోరీని అయితే కంప్లీట్ చేశాను. అండ్ అందులో గివ్ అవే ఒకటి ఉంది కదా, అసలు నిజంగా ఆ విషయం కూడా మర్చిపోయానండి. నేను ఒక 2-3 డేస్లో దాని గురించి చూసి నేను ఖచ్చితంగా విన్నర్ అయితే అనౌన్స్ చేస్తాను. నేను చెప్పాను కదా, చెప్పాను తర్వాత మాట ఇచ్చిన తర్వాత ఎలా తప్పుతాం మనం. సో నేను అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాలిక్యులేట్ చేసుకుంటాను. ఫస్ట్ ఎపిసోడ్ నుంచి చివరి ఎపిసోడ్, ఫస్ట్ ఎపిసోడ్ అంటే 191 పార్ట్ నుంచి కూడా నేను క్యాలిక్యులేట్ చేసుకుంటానండి. ఎవరిదైతే రెగ్యులర్గా కామెంట్ ఉందో ఆ వాళ్ళవి మాత్రమే తీసుకుంటాను. అండ్ మోడ్రన్ కపుల్లోకి నేనైతే పెట్టడం లేదు, ఎందుకంటే వ్యూస్ లేదు, ఏమీ లేదు. ఏం లేకుండా నాకు వచ్చే మనీ ఏం లేదు, మీకు ఇచ్చే మనీ ఎక్కడి నుంచి తెచ్చాను. సో రాక్షస ప్రేమకైనా సరే నాకు కొంత అమౌంట్ అయితే వచ్చింది. బట్ మోడ్రన్ కపుల్కి అయితే అమౌంట్ అనేది చాలా చాలా రూపీస్లోనండి, 10, 15, 20 రూపీసే క్యాలిక్యులేట్ అవుతుంది. సో నేనైతే గివ్ అవే గిఫ్ట్ ఇచ్చే అంత ఇన్కమ్ అయితే నాకు ఈ స్టోరీ ద్వారా రావట్లేదు. సో మళ్ళీ ఎప్పుడైనా బాగా స్టోరీకి అదే మనీ జనరేట్ అవుతుంది అనుకోండి, అప్పుడు కూడా నేను మళ్ళీ గివ్ అవే గిఫ్ట్ పెట్టి అప్పుడు కూడా ఎవరికైనా 1 or 2 మెంబర్స్కి అయితే ఖచ్చితంగా గివ్ అవే గిఫ్ట్ ఇస్తాను. సో నేను సాటిస్ఫై అయ్యే అంత మనీ వచ్చి మీకు ఇస్తాను, ఖచ్చితంగా వస్తే ఖచ్చితంగా ఇస్తాను. And for more updates do follow my story continues. చాలా రోజులైంది కదా మీతో మాట్లాడి, అందుకే ఈరోజు ఇంత స్టోరీ చెప్పాను అనమాట మీకు. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్స్లో నన్ను అడగండి, స్టోరీస్ గురించి కానీ గివ్ అవే గిఫ్ట్ గురించి కానీ ఏదైనా ఉంటే మీరు నన్ను ఖచ్చితంగా కామెంట్స్లో అడిగితే నేను మీ అందరికీ రిప్లై నెక్స్ట్ ఎపిసోడ్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్ ఈరోజు ఈవినింగ్ అయితే 6కి అయితే ఇస్తాను. ఈరోజు ఈవినింగ్ 6కి ఇవ్వాలి అనుకుంటున్నారు, మీకు ఇంకొక అప్డేట్ కావాలి అనుకుంటే కనుక కామెంట్ చేయండి. ఖచ్చితంగా రేపటి నుంచి 2 అప్డేట్స్ అయితే రెగ్యులర్గా ఇచ్చేసి, ఈ స్టోరీ చెప్పాను కదా ఆల్రెడీ 25, 25, 50 పార్ట్స్ అవుతుందని చెప్పేసి ఆల్రెడీ మనం 25 పార్ట్కి దగ్గరలో వచ్చేసాము. ఇంకొక 25 పార్ట్స్ నేను రెగ్యులర్గా 2 అప్డేట్స్ కనుక ఇచ్చానంటే 12 to 13 డేస్లో మాత్రం ఈ స్టోరీ కంప్లీట్ అయిపోతుంది. So do follow, please do subscribe my YouTube channel.